అడిగిన అన్న, ఏ ఊరు?
చిలకలడోన, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
ఏం ఏం స్ప్రే చేసినారు?
ఇంకా ఇది చేసినాము, జూకా చేసినాము.
జూకా.
దీనివల్ల బాగా సైడ్ కొమ్మలు సైడ్ కొమ్మలు ఎక్కువ వచ్చి బాగా పూతలు ఎక్కువ వస్తుంది.
సైడ్ కొమ్మలు వచ్చాను. అప్పుడు కొట్టక ముందర ఎట్లుండాలి?
కొంచెం ముద్దు బారి ఈ వల్ల రాకపోవడం వల్ల దీన్ని వాడినాము, కొట్టమన్నారు.
చిన్న.
ఈ చూసిన మేతకు వచ్చినవి, నల్లి గిల్లి ఏం లేదు, బాగా పూతలు ఎక్కువ వస్తున్నవి. ఇది వెంకటరాజేశ్వర్లో వెంకటరాజేశ్వర్లో దొరుకుతుంది.
జూకా ఎక్కడ తెచ్చుకున్నారు? రైతులు వాడుకునొచ్చు కదా?
నెంబర్ 1 పనిచేస్తుంది, ఎవరికి ఇబ్బంది ఏం లేదు, బాగా పనిచేస్తుంది.
సరే. రైట్. సరే.